కరీంనగర్ జిల్లా జమ్మికుంట మరియు ఇల్లంతకుంట మండలాల్లోని ప్రజలు హోలీ జరుపుకున్నారు. హోలీ పండుగ అంటేనే రంగుల పండుగ. చిన్న పెద్ద తేడా లేకుండా స్నేహితులతో, బంధువులతో కలిసి జరుపుకుంటారు. హోలీ పండుగ అంటేనే చెడుపై విజయం సాధించిన రోజు అని చెప్పుకుంటారు. మనకి పౌర్ణమి తిథి వచ్చేసి 24/3/2024 ఆదివారం రోజు 9 గంటల 50 నిమిషాల నుండి 25/3/2024 సోమవారం వరకు 12 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి సోమవారం పండుగ చేసుకుంటారు. ఫాల్గుణ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి లక్ష్మీ పూజ చేసుకుంటారు. కానీ మన తెలంగాణలో కొంతమంది భక్తి శ్రద్ధలతో కుంకుమని రంగులుగా వాడుతుంటారు. కానీ కొంతమందికి తెలియక కోడిగుడ్లతో, సిల్వర్ కలర్ తో మందు తాగుతూ పండుగ చేసుకుంటారు. కానీ ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని మా మెట్రో ఉదయం టీవీ న్యూస్ ఛానల్ ద్వారా సందేశాన్ని ఇస్తున్నామన్నారు.
Hi friends, happy Holi. మస్తు ఎంజాయ్ చేస్తాను. మీరు చేస్తున్నారా? మా కేక్ కూడా కొట్టినాం.
అటు పడ్డామా? ఇటే అమ్మా, ఇటే అమ్మా, మోతి అమ్మా.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. హోలీలో హోలీ, హ్యాపీ హోలీ, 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 హోలీలో హోలీ, హ్యాపీ హోలీ.
प्यार से बोलो,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
जोर से बोलो, प्यार से बोलो.
కుంట పట్టణ ప్రజలకు, ఆడబిడ్డలకు, అన్నదమ్ములందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ శ్రీరామచంద్ర ప్రభు ఆశీస్సులు మన ప్రజలందరిపైన ఉండాలని చెప్పి, భోగభాగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, అందరము పిల్లాపాపలతో చల్లగుండాలని చెప్పి, ఈ హోలీ పండుగ అందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని చెప్పి, ఆ భగవంతుడు మన అందరినీ, మన కుటుంబాలను అందరూ కూడా క్షేమంగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా పిల్లలకు తెలియజేయనిదేమనగా, మన తల్లిదండ్రులు మన మీద ఎన్నో ఆలోచనలు పెట్టుకొని ప్రయోజకులు కావాలని చూస్తూ ఉన్నారు. హోలీ ఆడిన తర్వాత మీరు చెరువులకు కానీ అదేవిధంగా కుంటలకు కానీ పోయి మన ప్రాణాలను తెచ్చుకొని మన తల్లిదండ్రులకు బాధ తేవద్దని చెప్పి, అదేవిధంగా కరెంటు మోటార్ల కాడికి కూడా పోవద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరొకటి, మనము సంతోషంగా ఉంటే మన కుటుంబం సంతోషంగా ఉంటుంది, మన వాడ సంతోషంగా ఉంటుంది, తద్వారా మన రాష్ట్రం మన దేశం కూడా సంతోషంగా ఉంటుంది. కాబట్టి మరొకసారి నా జమ్మికుంట పట్టణ ప్రజలందరి తరఫున కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
Happy Holi, happy Holi, happy Holi.
Happy Holi, Happy Holi.
Colour పట్టుకొచ్చినావా?